నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో బీట్ ద హీట్ కార్యక్రమం జరిగింది. అధికారులు, ప్రజా ప్రతినిధులు, స్థానిక టీడీపీ నాయకులు మెయిన్ సెంటర్లో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించి పంపిణీ చేశారు. అనంతరం గ్రామంలోని ప్రధాన మార్గాలలో స్వచ్ఛత ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. మండల special officer Srinivas, TDP Tirupati parliament గౌరవ అధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగమణి, ఈఓపీఆర్డీ హేమంత్, పంచాయతీ కార్యదర్శి లెనిన్, టీడీపీ మైనారిటీ నాయకులు అల్లిముత్తు, నాయకులు విష్ణువర్ధన్ రావు, సతీష్ నాయుడు, దీనయ్య, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా స్కూళ్ళు కానీ ఇవన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవడం, అదేవిధంగా గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలకు కూడా వీటి మీద ఒక అవగాహన కల్పించి చేయడానికే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి నుంచి కూడా వారు సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వంతో కూడా కలిసి ప్రభుత్వాన్ని ప్రజలని మమేకం చేస్తూ ముందుకెళ్లడంలో ముఖ్యమంత్రి గారు దిట్ట. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మన శ్రమదానం కార్యక్రమం, అదేవిధంగా జన్మభూమి కార్యక్రమం అయితే రకరకాలుగా అంటే ప్రజలను ప్రతి దాంట్లో కూడా భాగస్వామ్యం చేయాలి. ఆ చేసినప్పుడే రాష్ట్రం కానీ గ్రామం కానీ జిల్లా కానీ ఏదైనా బాగుపడుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. ఆ మేరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ పరిశుభ్రం అంటే మనకి ఎప్పుడైనా కూడా మన ఇంటి దగ్గర ఉండే మంచి నీరు ఉండాలా, మంచి గాలి ఉండాలా. పరిశుభ్రంగా ఉన్నప్పుడే అంటువ్యాధులు రాకుండా అంత బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా అనేక పరిశ్రమలు రావడం అయితే మీ ఈ వెహికల్స్ ఉపయోగించడం కానీ, ఈ తర్వాత వచ్చి విద్యుత్ ఆధారిత పరిశ్రమలు, బొగ్గు ఆధారిత విద్యుత్ పరిశ్రమల్లో అయితే పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. దీన్ని మనం నివారించుకోవాలంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి. దానికి చెట్లు మొక్కలను బాగా పెంచుకోవాలా. పచ్చదనం అనేది ఎప్పుడైతే వస్తుందో ఆక్సిజన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రజలందరూ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ ఒక చెట్టు వేసుకొని ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి యొక్క ఆయన ఆదేశాల ప్రకారం ఆయన ఆచరణ చేస్తున్నందుకు మనం కూడా ఆచరణ చేస్తే మనం అందరం కూడా బాగుంటుంది, బాగా ఉంటామని చెప్పేసి.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మన యొక్క ముత్తుకూరు మండలంలో ఈ యొక్క బ్రహ్మదేవన గ్రామంలో ఈరోజు కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారు ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి థీమ్ను ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. బీట్ ద హీట్ అనేటువంటి థీమ్లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అంటే ఈ మే నెల, ఈ జూన్ నెలలో ఎండలు ఎక్కువగా ఉన్నందువల్ల, ఈ వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వలన అనేకమైనటువంటి ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ యొక్క ఎండ వేడిమి నుంచి మనం కాపాడబడాలి, ప్రజలు కాపాడబడాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ థీమ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ థీములో ముఖ్యంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయటం, చల్లనీళ్ళతో లేకపోతే మజ్జిగతో చలివేంద్రాలు ఏర్పాటు చేయటం అనేటువంటిది ఒకటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించి ఉన్నాము. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కూడా మేము ఇక్కడ స్కూల్లో నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఈ థీములో ఎక్కడైతే రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో షేడ్ నెట్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా మేము త్వరలో చేస్తాము. ఈ విధంగా మనం చూసినట్లయితే ముఖ్యంగా హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టమన్నారు. వృద్ధులు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి హీట్ స్ట్రోక్ జరగకుండా వాళ్ళని కాపాడేదానికి వాళ్ళకి కొన్ని ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కాపాడేదానికి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే ఎందువల్ల
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి ఉత్సవాలు మే నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు స్టోన్ హౌస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ. స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.
Hi Nellore, please subscribe to N3 TV.